తల్లి గర్భంలో నవమాసాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇదిగో ఈ భూమి మీద జీవితాన్ని జీవించి పుట్టినప్పుడేమో దేవుని పోలిక దేవుని స్వరూపంలో పుట్టాడు. కానీ రాను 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 రాను
ఓకే ఓకే వయసుతో బాల్యం కదా, వాడికేం తెలియదండి. సమాజ పరంగా ఉన్న వాడికేం తెలియదు కదా, తెలియదు కదా.
తెలీదు కాబట్టి ఇప్పుడు పసిప్రాయంలో తల్లి కడుపులో నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుని పోలిక దేవుని రూపం, అతనికి కులం ఏంటో తెలియదు, అతని గ్రామం ఏంటో తెలియదు, అతని తల్లి అతని తల్లిదండ్రులు ఎవరో తెలియదు, మంచి చెడ్లు తెలియదు, ఏమీ ఎరగని స్థితి.
అది అవును, మంచి మంచి చెడు కూడా తెలియదు. అవును
కానీ వయస్సుతో పాటు అన్నీ పెరుగుతూ ఉన్నాయి.
అవును, పెరుగుతున్నాయి, ఊహలు పెరుగుతున్నాయి, స్వార్థం స్వార్థం పెరుగుతుంది,
చెడుకు ఆకర్షితులయ్యాడు, చెడుకు ఆకర్షితులయ్యాడు,
చెడుకు ఆకర్షితులు అవుతాడు.
లోకానికి ఆకర్షితులయ్యాడు.
ఇప్పుడు యాభై సంపాదించాలంటే నాకు ఏసు ఏడిపే కదా, ఆయన అంత నేనే అంత కావాలనే ఆలోచనే ఉంటుంది, అంతే కదా,
అంతే కదండి. కాబట్టి లోకానికి ఒక వ్యక్తి ఆకర్షితులయ్యిన తర్వాత
అంతే కదా.
పాపం చేసినటువంటి నరుడు దేవునికి దూరం అయ్యాడు.
అవును
దేవునికి దూరం అయిన తర్వాత ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆయన అంటాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు.
అవును,
కాబట్టి ఇప్పుడు ఏం జరగాలి? ఇప్పుడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించటం, తిరిగి జన్మించటం.
ఆత్మమూలంగాను చేరాలి. అవును,
అప్పుడు వృద్ధుడైనటువంటి ముసలివాడు అన్నాడు, ఇదిగో ముసలివాడైన మనుషుడు ఎలాగూ తల్లి మళ్ళీ తిరిగి జన్మించాడో, తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా? అంటే ఇది మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చే ప్రవేశం కాదు ఇది.
కాదు కాదుగా.
కాబట్టి ఆల్రెడీ ఆ జన్మ అయిపోయింది, ఇది పునర్జన్మ.
అవునవును అవును, పునర్జన్మే
పునర్జన్మ జరగాలి అంటే పునర్జన్మ సంబంధమైన స్నానం జరగాలి. పునర్జన్మ సంబంధమైన స్నానం జరగాలంటే ఇదిగో మనసుకి హృదయానికి పట్టిన కల్మషం పోవాలి.
పవర్గా యథార్థమే.
అంటే ఇప్పుడు కడగబడేది దేహం కాదు, కడగబడేది అంతరంగం.
అవును, అంతరంగమే.
ఇప్పుడు ఆయన కోరుకున్నదే అంతరంగమందు మార్పు. కాబట్టి ఇక్కడ ఆత్మ మూలముగా అలాగే నీటి మూలముగా తిరిగి జన్మించకపోతే అలాంటి వాడు పరలోక రాజ్యమును చూడలేడు, పరలోకానికి ప్రవేశించలేడు.
చూడలేడు, చూడని చూడలేడండి, సాధ్యం కాదు.
కాబట్టి వృద్ధుడైనటువంటి నికోదేము యేసుప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు యేసుప్రభు వారు చెప్పినటువంటి ఉపదేశం అది.
ఈరోజు మనమైనా ఇదిగో ప్రపంచానికి వంద మంది దేవుళ్ళు ఉండరు, దేవుడంటే ఒక్కడే.
అవును.
కాబట్టి ఆయన సృష్టికర్త. ఆయన ఏదో ఒక ప్రాంతానికో, ఒక గ్రామానికో, ఒక దేశానికో ఆయన దేవుడై ఉండడు ఆయన.
సమస్త లోకానికి.
అంతే కదా, సమస్త లోకానికి ఆయనే దేవుడు.
అవును.
కాబట్టి ఇప్పుడున్న దేవుళ్ళుగా పిలువబడుతున్న వాళ్ళందరూ గ్రామాలకే దేవతలు, గ్రామాలకే దేవుళ్ళు, లేకపోతే ఊర్లకి, లేకపోతే జిల్లాలకే, లేకపోతే ప్రాంతాలకే, లేకపోతే ఒక దేశానికి, కానీ యూనివర్సల్గా.
అవును. ఎమ్మెల్యే అనుకోండి. అవును, యూనివర్సల్గా కాదు.
కాబట్టి అప్పుడు ఇవన్నీ కూడా ఏమైనాయి అంటే ఇవి మానవుల యొక్క అభిప్రాయాల్లో నుంచి పుట్టిన మతాలు అయినాయి అన్నమాట.
అవును, యథార్థమే, యథార్థమే అది.
దేవుడు ఒక్కడే. ఆయన మానవ జాతిని సృజించాడు.
అవును.
మానవులు ఎలాంటి భేదాలైన పెట్టలేదు.
స్వార్థం వల్ల స్వార్థం వల్లే
మనుషులు స్వార్థాల వల్ల చీలికలు పేలికలు అయిపోయారు.
చీలిక పెరిగిలైంది.
మనుషులు అందరూ మనుషులే, అందరిలో ఉన్నది ఒకే రక్తం.
అవును
కానీ మనుషులు ఏం చేశారు? ఇదిగో ఈడుగు బ్రాహ్మణ, ఇడు కాపు, ఇడు కమ్మ, ఇడు రెడ్డి, ఇడు మాల, ఇడు మాదిగ, ఇడు మంగళ, ఇడు కుమ్మరి, ఇడు కమ్మరి, అది ఇటు ఇంకొకటి. అప్పుడు ఈ భేదాభిప్రాయాలు ఏమైనాయి? నువ్వు వేరు, నేను వేరు, నీ ఇంటికాడ నేను తినకూడదు, నా ఇంటికాడ నువ్వు తినకూడదు, నీ పిల్లని నాకు ఇవ్వకూడదు, నా పిల్లని నీకు ఇవ్వకూడదు, ఇలా ఏర్పడిపోయి అప్పుడు కులాన్ని బట్టి దేవుడు, ఒక్కొక్క కులానికి మళ్ళీ ఒక్కొక్క దేవుడు.
అవును, అంతేగా. అవును అవును అవును. కులాన్ని బట్టి. అవునవును.
చూసారా మనుషులు ఏం చేశారు? కాబట్టి అందులో కొంతమంది ఏం చేశారు, మనిషి అంటే కనపడని దేవుడి కంటే కనపడే ప్రత్యక్ష దైవాలు తల్లిదండ్రులే దేవుళ్ళు అని చెప్పేసి తల్లిదండ్రులే దేవుళ్ళు అన్నారు కొంతమంది. లేకపోతే గురువు
తల్లి జన్మ ఇచ్చింది కనుక తల్లి.
దేవు ఎలా అయిపోతుంది?
అవును
దేవుడు అంటే క్వాలిటీస్ ఉండాలి కదా. ఇప్పుడు కడుపులో పడినప్పుడు ఆవిడకి తెలియదు, తొమ్మిది నెలల లోపల ఉన్నప్పుడు ఆవిడకి తెలియదు,
అవును అవునవును. బయటకు వచ్చిన తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ ఊహలు పెరుగుతాయి.
తెలిసింది. అదైనా అదైనా ప్రాణం ఎంతకాలం ఉంటుందో ఆవిడకి తెలియదు.
అవును
ఏమీ తెలియంది దేవత దేవత దేవుడు ఎలా అయిపోతారు?
అవును
దేవుడు అంటే సర్వజ్ఞుడు, సమస్తమును ఎరిగినవాడు దేవుడు.
అవును అవును.
సమస్తమును ఎరగని నరుడు ఎలా దేవుడు అవుతాడు? ఇప్పుడు ఒక ఉపాధ్యాయుడు అన్నాం, గురువు దేవుడు అనేశారు. కాబట్టి గురువు ఎలా దేవుడు అయిపోతారు? గురువుకి ఎంత తెలుసు? అన్నీ తెలుసా గురువుకి?
తెలియవు
అక్షరాలు వాడికి తెలిసి నీకు తెలుసు అంతే.
అంతే.
వాడికి అక్షరాభ్యాసం చేయడం అంతే కదా.
చెప్పగలిగేది కూడా నీకు నీకు తెలిసినంత వరకే చెప్పగలుగుతావు.
ఇప్పుడు ఇందులో ఎన్ని చదువులు చదివినా చివరికి మాస్టర్ డిగ్రీ చేసినా ఆ సబ్జెక్టులో వాడు పండితుడు అయిపోయాడా?
అవును
లేదు కదా.
అవునవును.
కొన్నే తెలుసు మనకు, అన్నీ తెలీదు. ఇప్పుడు ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు వృత్తి చేశాడు, మంగళోడు మంగళోడు వృత్తి చేశాడు,
చాకలాడు సాగబడితే
మరి ఆ పని నీకు తెలీదు, కానీ నీ పని నీకు తెలుసు, వాడి పని వాడికి తెలుసు, వాడి పని నీకు తెలీదు.
అవును,
అంటే అన్నీ తెలియనటువంటి వాడు ఎలా దేవుడు అవుతాడు అని ఆలోచన లేదు.
యథార్థం కాడు కాడు కాదండి.
అంతే కదా మరి. కాబట్టి ఇదిగో తల్లిదండ్రులు దేవుళ్ళు అన్నారు, లేకపోతే గురువు దేవుడు అన్నారు, లేకపోతే అతిథులు దేవుడు అన్నారు, ఇవన్నీ కరెక్ట్ కాదు. మనిషి దేవుడు అన్నారు, మంచి పనులు చేసినంత మాత్రం దేవుడు ఎలాగైపోతాడు?
జన్మ ఇచ్చింది కనుక తల్లిగా కొంత ఉంటుంది, కృతజ్ఞత ఉండొచ్చు.
రైటే, కృతజ్ఞత ఉండొచ్చు, ఇక్కడ కృతజ్ఞత వరకు ఇబ్బంది లేదు.
కృతజ్ఞత ఎంతమందికి ఉందండి? వయసు పెరిగిన తర్వాత తల్లిని వదిలిపెట్టారు, ముద్ద పెట్టాల
మరంతే కదా మరి,
ఈ స్వార్థం వల్ల.
స్వార్థం వల్ల. కాబట్టి ఇది ఇలాంటి పరిస్థితి ఉంటే మరికొంతమంది ఏం చేశారు, అలా కాదు దేవుడికి ఒక రూపం చేద్దాం అని మలిచిన బొమ్మలు కానీ, చెక్కిన బొమ్మలు కానీ, పోత పోసిన బొమ్మలు కానీ, అది మట్టి బొమ్మలు కానీ, లోహ బొమ్మలు కానీ, రాతి బొమ్మలు కానీ, చెక్క బొమ్మలు కానీ ఒక బొమ్మను చేసి ఇదే మా దేవుడు అన్న మొదలెట్టారు.
పటాలు కానీ. అవును అవును,
కాబట్టి ఇదంతా కూడా దేవుళ్ళ పేరట జరుగుతూ ఉన్నటువంటి వ్యాపారాలు ఇవన్నీ.
వ్యాపారాలే, యథార్థ వ్యాపారం.
దేవుని పేరట దేవుని పేరట మనుషుల్లో కూడుకు
నేను ఊహించినంత వరకు కేవలంగా దేవుడి పేరు చెప్పుకునే వ్యాపారం ఇది.
అంతే.
అవును,
దేవుని పేరట నిగూఢంగా ఉన్నటువంటి అజ్ఞానం ఇదంతా.
అజ్ఞానమే.
అందుకని బైబిల్ ఏం చెప్పిందంటే, ఇదిగో తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి వారు నడుచుకొనుచున్నారు. కాబట్టి మనసు ఏం చెప్తే అది.
అవును,
మనసు ఇదిగో చెట్టును పూజించు, చెట్టును పూజింతాను. మనసు ఇదిగో పామును పూజించు, పామును పూజింతాను. మనసు పందిని పూజించు, పందిని పూజింతాను. మనసు కుక్కను పూజించు, కుక్కను పూజింతాను.
అది కాదు.
అప్పుడు మనుషులు ఏమయ్యారు? బొమ్మలు పూజించటం కొంతమంది,
పటాలను పూజించడం
కొంతమంది ఏమో బ్రతుకున్నటువంటి తల్లిదండ్రుల్ని లేదా గురువుని బంధు వీళ్ళని పూజించడం కొంతమంది, మరికొంతమంది ఇందులోనే ప్రకృతివాదం, ప్రకృతిని పూజించడం, ప్రకృతి ఆరాధికులు. కాబట్టి ప్రకృతి అంటే సృష్టి, ప్రకృతి అంటే సృష్టి, సృష్టి అంటే ఆకాశము, ఆకాశములో ఉండే సమస్తం, భూమి, భూమి మీద నుండే సమస్తం, నీళ్లు, నీళ్ళలో ఉండే సమస్తం.
అంతే. అవును
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఇదిగో సూర్యుని పూజింతారు, చంద్రుని పూజింతారు, భూమిని మొక్కుతారు, నీళ్లను పూజింతారు, లేకపోతే చెట్టును పూజింతారు, పుట్టను పూజింతారు, లేకపోతే ఇదిగో జంతువులను పూజింతారు. ఇవన్నీ దేవుళ్ళు.
అవును,
కాబట్టి దేవుడు అన్నప్పటికి ఏమైపోయింది లోకంలో? ఎవడ అజ్ఞానం వాడిది, ఎవడ ప్ర ఎవడ ప్రపంచం వాడిది, తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు.
ఎవడి అజ్ఞానం వాడి. అవును, యథార్థం ఇది.
వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకునిరి అన్నాడు.
అవును అవును,
కాబట్టి అప్పుడు దేవుడు ఎవరో? సృష్టి దేవుడు కాదు, సృష్టికర్త దేవుడు. సృష్టమును పూజించి సేవించటం కాదు, సృష్టికర్తను ఆరాధించటం అలామాట.
యథార్థమే.
కాబట్టి వారు చతుష్పాద జంతువులను, పురుగులను ప్రతిమా స్వరూపములుగా చేర్చుకుని అక్షయుడైన దేవుని యొక్క మహిమను క్షయమగు మనుషుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమలుగా మార్చేశారు. దేవుడు అక్షయుడు, ఆయన శాశ్వతమైన వాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేవాడు, ఆయన పక్షపాతం లేనివాడు, మానవ జాతిని అంతటిని ఏకరీతిగా ఆ సృజించి మానవులందరినీ కూడా తన పోలిక తన స్వరూపంలో నిర్మించుకున్నవాడు.
అదే అవును, స్వార్థం ఎరిగిన వాడు. అవును
కాబట్టి దేవుడు సర్వజ్ఞుడు, అన్ని ఎరిగినటువంటి వాడు.
అవును,
ఆయన ఎరగనిదే ఏదీ లేదు. ఆయన సర్వాంతర్యామి. ఈ దేశానికో ఆ ప్రాంతానికో ఈ గ్రామానికో పట్టణానికో పరిమితం కాదు.
కాదు. అవును
ప్రపంచం మానవ జాతి ఎంతవరకు విస్తరించిందో అంతవరకు ఎంటైర్ గెలాక్సిస్ మొత్తంలో ఉండేటువంటి వాడు దేవుడు.
అవును
ఆయన సర్వాంతర్యామి ఉన్నాడు. ఆయన నిత్యుడైనటువంటి దేవుడు.
అవును,
ఆయన పరిశుద్ధుడు, పాపం ఎరగనటువంటి వాడు. ఆయన కనీసం ఒక కనురెప్పపాటైనా ఇదిగో పాపమును చూడలేనంత నిష్కలమైన నిష్కళంకమైన నేత్రములు గలవాడు. కాబట్టి దేవుడు నీతిని ప్రేమించేటువంటి వాడు. కాబట్టి ఇప్పుడు ఆయన బిడ్డలుగా బ్రతకడానికి ఆయన ఏం కోరుతున్నాడంటే, ఇదిగో క్రీస్తు యేసునందు మీ పాపాలకి క్షమాపణగా దొరకాలి.
నమ్మకం క్షమాపణగా దొరకాలి.
అందుకొరకు ఇదిగో నా కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించాను.
అవును
కాబట్టి ఆయనలో ఆయన యందు మీరు విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు.
అవును, యథార్థమే.
కాబట్టి కడగబడతారు నీటిలో, పరిశుద్ధపరచబడతారు హృదయంలో, నీతిమంతులుగా తీర్చబడతారు ఆయన వలె. అప్పుడు ఇక మీదట ఇదిగో మీరు ప్రకృతిని ఆరాధించొద్దు, లేకపోతే తల్లిదండ్రుల్లో బంధువులో గురువును ఆరాధించొద్దు, లేకపోతే ఇదిగో రాయినో రప్పనో లేకపోతే చెక్కబడిన మలచబడిన వాటినో మీరు సేవించొద్దు. ఇదిగో నేను జీవము కలిగినటువంటి వాడిని, బ్రతుకున్న వాడిని, నేను మృతులకు కాదు సజీవులకు దేవుడిని అయి ఉన్నాను.
అవును, సజీవులకే.
కాబట్టి నేను తరతరాల యుగయుగాలు ఉండేటువంటి వాడిని. కాబట్టి భూమి మీద నువ్వు బ్రతికేది డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు. ఒకవేళ అధిక బలం ఉంటే నువ్వు బ్రతుకుతావు, లేదంటే నూట ఇరవై సంవత్సరాల వరకు బతకొచ్చు.
అవును, నీ బతకలో తొంభై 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 ఏడు,
అంతే కదా. ఇప్పుడు మీ వయసు ఎంత?
తొంభై మూడు.
తొంభై మూడు సంవత్సరాలు. ఒకవేళ అధిక బలం ఉండి దేవుడు కృప చూపిస్తే నూట ఇరవై వరకు బ్రతకొచ్చు.
అవును, ఆరోగ్యం ఉండి
అది నూట ఇరవై వరకు బ్రతకొచ్చు మా నరుడు, దేవుడిచ్చిన గడువు.
బతకొచ్చు. అవును,
అయితే అయినను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును. ఇదిగో మేము ఎగిరిపోవుదము. దేహంలో నుంచి ఆత్మలమైన మనము ఎగిరిపోతాం. నరులారా తిరిగి రండి అని సెలవిస్తాడు. సెలవిచ్చిన తర్వాత ఏ నరుడు కూడా భూమి మీద ఉండడు.
ఉండు ఉండు.
కాబట్టి అప్పుడు ఏమవుతుంది? మరణం అంటే దేహం నుంచి ఆత్మ వేరైపోతుంది. దేహం ఏం జరుగుతుంది? ఇది వెనకున్నటువంటి బంధువులు, లేకపోతే కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు, లేకపోతే చుట్టుపక్కల ఉన్న బంధువర్గం అంతా వాళ్ళు వచ్చారు, దేహాన్ని తిరిగి మట్టిలో కలిపారు.
అవును అవును,
వాళ్ళ పని వాళ్ళు చేశారు. అంటే వెనకున్నటువంటి స అంతే వాళ్ళు చేశారు.
చేయాల్సిన బాధ్యత ఉంది.
అది వాళ్ళ భయం.
అవును అవును,
అది చెయ్యకపోతే మాకేం జరుగుతుందో అనే భయంతో చేశారు తప్ప ప్రేమ కాదు.
అంతే అంతే. చేయకపోతే ఏమవుతుంది, ఆ పాపం మన చుట్టుకుంటుంది.
అదిమాట ఆ చుట్టుకుంటుందని చెప్పేసి దారంట పోయి వాడైనా కనికరించి ఏం చేస్తారు?
అంతే అంతే. అవును,
ఆ సమాధి కార్యక్రమం చేశారు, యాత్ర అయిపోయింది.
ఖననం చేస్తారు.
కానీ ఆత్మ ఎక్కడికి పోయింది?
దేవుని దగ్గరికి చేరింది
ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోవాలి, అది నియమం.
అంతేగా మరి పోతుంది.
కానీ ఎందుకనగా తాను
రామాయణం చెప్పిన అదే అంటున్నాడు కదా.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు ఇదిగో క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. ఎందుకు వెళ్ళిపోతుంది ఆత్మ? న్యాయపీఠం ముందు ప్రత్యక్షం అవ్వాలి. ఎందుకు ప్రత్యక్షం అవ్వాలి? తాను దేహముతో భూమి మీద ఉన్నప్పుడు జరిగించిన వాటి క్రియల యొక్క ఫలితాన్ని అనుభవించటం కొరకు క్రీస్తు న్యాయపీఠం ఎదుటికి ప్రత్యక్షం కావాలి.
దేవు యథార్థమే.
కాబట్టి ఇప్పుడు ఇదిగో అపరాధముల చేత పాపముల చేత మనం బ్రతికి ఈ లోకంలో అలాగే జీవితాన్ని కొనసాగించి దేహాన్ని విడిచి వెళ్ళిపోయామనుకోండి, దానికి ప్రతిదండన ఉంది. భూమి మీద శిక్ష అయితే కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఉంటుంది.
అవునవును, అది దేవుని దగ్గరికి పోయింది, అది సమస్య లేదు.
కానీ దేవుని దగ్గర అయితే తరతరాలు యుగ యుగాలు శిక్ష అనుభవించాలి.
అవును
కాబట్టి ఇప్పుడు ఆ శిక్షను తప్పించుకోవాలి అంటే ఇదిగో భూమి మీద మానవుడికి రక్షణ కావాలా.
అవును అవును
ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నట్టుగా ఉన్నాడు మనిషి. ఇదిగో ఆత్మకు రక్షణ కావాలి, దేహానికి రక్షణ కాదు. ఆత్మకు స్వస్థత కావాలి, దేహానికి కాదు.
ఆత్ ఆత్మకి పాప విమోచన కావాలి, ఆత్మ మరణం నుండి తప్పింపబడాలి, ఆత్మకి జీవం కావాలి.
దేహానికి కాదు. అవును,
కాబట్టి అది ఎప్పుడు అది ఎప్పుడు సాధ్యము అంటే, ఇదిగో మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తని విని.
చక్కని విషయం చెప్పారు.
కాబట్టి ఎప్పుడైతే సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విన్నారో, విన్నది వారిలో విశ్వాసాన్ని పుట్టించినప్పుడు, ఇదిగో దేవుని చేత పంపబడిన యేసుక్రీస్తునందలి విశ్వాసం చేత ఇదిగో ఒక వ్యక్తి రక్షించబడ్డానికి అవకాశం ఉంది.
అవును, బాప్టిజం
వినుట వలన విశ్వాసము, అప్పుడు మారు మనసు పొందుతున్నాడు.
యథార్థమేది
ఏమని మారు మనసు?
మానవులు బాప్టిజం.
మారు మనసు ఏమని పొందుతున్నాడు మనిషి అంటే, ఇదిగో నేను భూమి మీదకి వచ్చాను, నేను దేవుని సృష్టిలో భాగం, దేవుడు శాశ్వతము, ఆత్మనైన నేను శాశ్వతము, దేహము తాత్కాలికము, దేహ సంబంధులు తాత్కాలికమైన వారు, ఈ లోకము లోకములో ఉండే కృత్యాలన్నీ కాలిపోతాయి, ఏవి శాశ్వతం కాదు.
అవును, శాస్త్రం కావు.
కాబట్టి మన వయసు గతించిపోతుంది, లేత వయసు నడిప్రాయం గతించిపోయి వృద్ధాప్యం వచ్చింది.
అవును,
కాబట్టి ఏదో ఒక రోజు దేహాన్ని విడిచిపెడతాం, ఇది తథ్యం. దేహాన్ని విడిచిపెట్టడానికి ముందుగా ఇదిగో విన్నా వినాల్సినటువంటి సంగతులు దేవుని గురించి మనం వింటే, దాన్ని మనం విశ్వసిస్తే, మానవ జాతికి ఇదే అవకాశాన్ని గ్రహించగలిగితే, ఎందుకంటే మనుషులందరూ రక్షణ పొందాలనే దేవుని యొక్క సంకల్పం. దుష్టులు మరణమునందుటి చేత నాకు ఏమాత్రమైనా సంతోషము కలుగునా? అయితే వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషం అన్నాడు. అంటే ఒక పాపి తన పాపంలోనే ఉండి మృతి పొందడం దేవుడు ఇష్టపడతలేదు.
అవును,
వాడు ఎంతటి దుర్మార్గుడైనా అదే దుర్మార్గపు స్థితిలో మరణించడం దేవుడు కోరుకోవట్లేదు.
మృతువు రాదు.
ఎందుకంటే తరతరాల యుగ యుగాల శిక్ష అనుభవించాలి.
అవును,
అయితే నేను కోరుతున్నాడైనా, ఇదిగో వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషము. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. కాబట్టి జీవితాన్ని దిద్దుకోవడం ప్రాముఖ్యం అటండి. దేవుడు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడంటే, మనం జీవించే సంవత్సరములను అధికం చేస్తున్నాడంటే, ఎందుకు బ్రతుకున్నాం ఇంకా భూమి మీద? ఏం ఉద్ధరించడానికి? ఏమీ లేదు. జీవితాన్ని దిద్దుకుంటామని అంతే. దిద్దుకుంటామేమని చూస్తాడో దేవుడు తన దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నాడు. ఎవడనూ నశింపవలని ఇచ్చేంపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. కాబట్టి దేవుడు కేవలం తన దీర్ఘశాంతంతో మనల్ని కాపాడుతున్నాడు. ఎందుకు అంటే ఇదిగో మారు మనసు పొంది పూర్తిగా ఆయన వైపు తిరుగుతామని, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి జీవము గల దేవుని వైపు తిరుగుతామని ఆలోచన.
ఏమండి? కాబట్టి మన అవకాశం సార్, ఇది జీవితకాల అవకాశం.
అవును, అవకాశం.
కాబట్టి ఒక వ్యక్తి తనంతట తానుగా విషయాలను గ్రహించాలా. ఎందుకంటే దేవుడు మనకి బుర్ర ఇచ్చాడు కదా, ఎందుకు ఇచ్చాడు?
అవునవును, ఏది మంచో అది చేయమని.
కొట్టుకెళ్తున్నాం అంతే కదా, కొట్టుకెళ్తున్నాం, ఏది మంచో ఏది చెడో చూసుకునే కదా కొంటున్నాం.
అవును
ఇది జీవితానికి సంబంధించింది ఇది.
అవును
కాబట్టి అన్ని విషయాల్లో కూడా మంచి ఏదో చెడు ఏదో ఆలోచిస్తున్నప్పుడు దేవుని గూర్చిన సంగతుల్లో కూడా ఏది మంచో ఏది చెడో ఆలోచించాలన్నమాట.
అవును.
దాన్ని పరిశీలించాలి. పరిశీలించి నిజమైనటువంటి దేవుడు ఎవరో, నిజమైన రక్షణ ఎక్కడ దొరుకుతుందో, నిజమైన పాప క్షమాపణ ఎక్కడ దొరుకుతుందో, మరణించిన తర్వాత ఎలాంటి స్థితిలో ఉండడానికి మనం ఇష్టపడుతున్నామో ఆ సంగతుల్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేయాల్సినటువంటి వారు అన్నమాట.
తన జీవం ఉన్నంత వరకే చేయగలడు.
అంతే, బ్రతుకున్నప్పుడే.
చనిపోయింది ఏం చేస్తాడు?
చనిపోయిన తర్వాత ఇంకా అవకాశమే లేదు, ఇంక లేదు,
లేదు, అవకాశం లేదు. ఉన్న ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి అంతే.
అంతే. కొంత కొంతమంది ఏమి నమ్ముతారంటే పునర్జన్మ నమ్ముతారు.
పునర్జన్మ అది పిచ్చి మాటలండి, అది ఎక్కడ లేదండి.
అది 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 ఎక్కడ ఉంది? అది అవకాశం ఎక్కడుంది? అలా అనుకుంటే మన పూర్వీకులందరూ ఇక్కడే ఉండాలి.
ఒకటి ఒకటి ఇవాళ ఇక్కడ నేను పాపం చేసి పుట్టానుకో, ఎక్కడో చోట పుడతానని దేవుని ఎక్కడో చోట జన్మిస్తానని
ఇప్పుడు మన ఎరగంది ఎక్కడో జన్మించామంటే ఉపయోగం ఏముందండి?
అది నమ్ముంది యథార్థం.
ఇప్పుడు మన తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయింది, మన మేనమామలు చనిపోయారు, మన బంధువులందరూ చనిపోయారు, పూర్వీకులందరూ పోయారు.
అవునవును అవునవును అవునవును
మరి పోయిన వాళ్ళందరూ మళ్ళీ పుట్టి భూమి మీదకి వస్తుంటే వాళ్ళు ఎవరో మనకు తెలియకపోతే ఇంకెందుకు అది?
అవును, అది అనవసరం, అది ఆలోచన లేదు, మా అనాలోచన అయినా అంటాడు.
కాబట్టి పునర్జన్మ కాదు అది. మనుషులందరూ ఒక్కసారే మృతి పొందుదురు, అటు తరువాత తీర్పు జరుగును. కాబట్టి దేహములో ఉన్నంత కాలము దేవునికి దూరంగా ఉన్నాం. దేహాన్ని విడిచిపెడితే దేవునికి దగ్గర అవుతాం. దేవునికి దగ్గర అయ్యేటప్పటికి పాపపు జీవితంలో ఉండి ఆయన దగ్గర అవ్వకూడదు. కాబట్టి ఆయన ఏమంటాడు? నేను దుర్నీతిని ద్వేషించేవాణ్ణి, నీతిని ప్రేమించేవాణ్ణి. ఇదిగో దేవునికి లోబడని వారికి, సువార్తకు లోబడని వారికి, దేవుని ఎరగని వారికి ప్రతిదండం చేసేవాణ్ణి. భూమి మీద ఎంతకాలం బతికాం? ఇదిగో ఇంతకాలం బతికామండి, కానీ దేవుడు ఎవరో ఎరగలేదు, ఆయన సువార్తకు లోబడలేదంటే నేను శిక్షించేవాడిని అన్నాడు ఆయన. నమ్మి బాప్తిసం పొందేవాడు నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
యథార్థ
కాబట్టి జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయాలండి, ఆలోచించాలి.
నమ్మని వాడి శిక్ష. అవును,
మనం ఎక్కడున్నాం? ఈ రాత్రి మన ప్రాణం పోతే మనం ఎక్కడికి వెళ్తాం? దేహం ఏమైపోద్ది అనేది ఆలోచించాల్సిన పని లేదు.
కాదు, లేదు.
అది ఎవరి వెనకాల వాళ్ళు
ఎవరినాడు బతుకున్నట్టు చేస్తారు.
అంతే. దాని గురించి మనకి వర్రీ అవసరం లేదు.
అవును
ఇంత బతుకు బతికిన తర్వాత సమాజం అన్నా చేసిపోతుంది వెనకాల కార్యక్రమాలు.
అవును, ఏదో చే సమాజం చేస్తాం.
వాళ్ళకి తోసింది ఏదో చేసుకుంటారు, ఎవడు చేసినా స్వార్థంతోనే,
అవును మరి
అంతే కదా. కాబట్టి అవన్నీ సమస్యలు కాదు మనకి. చనిపోయిన తర్వాత దేహాన్ని ఇక్కడ వదిలేసాం, మనం వెళ్ళిపోయాం, మన పరిస్థితి ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, మనం ఎక్కడికి పోతాం? వెళ్ళిపోతున్నటువంటి ఆత్మ రక్షించబడిన ఆత్మ, నశించిపోయిన ఆత్మ. కాబట్టి అది లేకపోయినప్పుడు ఆయన అంటాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని చివరికి తన్ను తాను నష్టపరుచుకుంటే వాడికి కలిగే ప్రయోజనం ఏంటన్నాడు.
ఏమీ లేదు.
కాబట్టి ఒకడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు?
అవును,
యేసుప్రభు అంటాడు, ఇదిగో ఎవడైనను నన్ను వెంబడింపకోరితే తన తల్లిని, తండ్రిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రును,
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రజల కోసం అంత ఆయన బలయ్యాడు కదా,
అంతే, పాప క్షమాపణ కొరకు
పాప క్షమార్పణ కోసం బలయ్యాడు,
ప్రాయచిత్తముగా మన పాపములకు ప్రాయచిత్తం చేయడానికి ఆయన మృతి పొందాడు.
మృతి పొందాడు.
అప్పుడు వరకు ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం రక్తాన్ని ప్రోక్షించి ఆ రక్తం వలన మనకు పాప విమోచన.
అవును
కానీ ఆయన అన్నాడు, ఆయన లేదు లేదు, ఎడ్లు మేకులు అయితే ఏటేటా మీరు పని చేయాల్సి ఉంటుంది, ఏటేటా మీరు పని చేస్తున్నారంటే మీ పాపాలు మీకు జ్ఞాపకం వస్తున్నాయి.
అవును
కాబట్టి అలా కాదు, మనుషులందరి కొరకు ఒక్కసారి మృతి పొందాలి. కాబట్టి పాపం ఎరగని క్రీస్తు మృతి పొందాలి. అది దేవుని చేసిన ఏర్పాటు మానవ జాతి కొరకు, మానవుల కొరకు దేవుని యొక్క ఏర్పాటు అంటాడు.
అవును అవును
కాబట్టి మనల్ని ఆయన కుమారులుగా స్వీకరించాలి. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించాలి. ఇదిగో మనకు తన ఆత్మను అనుగ్రహించాలి, పాప క్షమాపణ అనుగ్రహించాలి, మనం రక్షించాలి. కాబట్టి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించేటట్లుగా దేవుడు మనల్ని కృప చూపించాలి, సత్యవాక్యమును, రక్షణ సువార్తను అనుగ్రహించాలి.
అవును
కాబట్టి దేవుడు మనల్ని కుమారులుగా స్వీకరించడానికి అనాదిలోనే ఆయన సంకల్పాన్ని ఉద్దేశించి ఇదిగో ప్రవక్తల ద్వారా, యేసు ప్రభు ద్వారా, అపోస్తుల ద్వారా ఆ సువార్తను మనకు అనుగ్రహించాడు.
అవును మరి
ఆ రక్షణ సువార్తది దేనికి? ఆత్మకు రక్షణ,
అవును, ఆత్మకు రక్షణ.
ఆత్మకు విమోచన, పాపముల నుంచి విమోచన,
అవును అవును
ఇదిగో ప్రస్తుత దుష్టకాలము నుండి విమోచ విమోచన, దుర్నీతి నుండి విమోచించటం.
కాబట్టి ఆయన విమోచించడానికి మనకి మన కోసం అన్ని ఏర్పాట్లు చేశాడనమాట. ఇదిగో భూమి మీద బ్రతుకుతున్నామంటే ఆయన కృప, కుటుంబంతో బ్రతుకుతున్నామంటే ఆయన కృప, భాగ్యం సంపాదించుకోవడానికి సామర్థ్యం ఉందంటే ఆయన కృప, దీర్ఘాయుష్ ఇచ్చాడంటే ఆయన కృప, అన్నీ అనుగ్రహించినటువంటి దేవుడు ఇదిగో అజ్ఞానంగా తిరిగి మళ్ళీ నా దగ్గరికి రావద్దు, ఆలోచించు,
అది అది
ఇంతకాలం భూమి మీద బ్రతికి అజ్ఞానంగా నువ్వు మరణించొద్దు, ముసలివాడైన మనుషుడు ఎలాగ తిరిగి జన్మించగలడు అని అడుగుతున్నాడు.
అవును, యథార్థమే.
ఓకే, అంటే తిరిగి జన్మించటం అంటే ముసలోడు మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి రావడం కాదు ఇక్కడ. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించటం.
ఒకటండి, ఇప్పుడు నా మనవడే ఉన్నాడు, ఆడు భార్య గర్భిణితో ఉంది, ఒక లేనివాడు కడుపుంది, వాడు కూడా భార్య పిల్లని కంటుంది. నేను అనుకున్న దేవుని యొక్క న్యాయంలో వీడు చేస్తే ఇక పాప ఫలితాన్ని బట్టి వాడు లేనివాడి కడుపును పడతాడేమో అని నా ఆలోచన అనుకుంటున్నాను.
దానికి దీనికి సంబంధం లేదు.
సంబంధం లేదా?
దేవుడు న్యాయవంతుడని నిరూపించుకోవడానికి దేవుడు చేసే ఏర్పాట్లు.
అంతేనా?
ఒకడు కుంటివాడిగా పుడుతున్నాడు, ఒకడు గుడ్డివాడిగా పుడుతున్నాడు, ఒకడు ఆరోగ్యవంతుడిగా పుడుతున్నాడు, ఒకడు బలహీనుడిగా పుడుతున్నాడు.
అవును,
ఇప్పుడు ఇదన్నీ దేనికి సంబంధించినవి? దేహానికి సంబంధించినవి కానీ ఆత్మకు సంబంధించినవి కాదు.
దేహానికి సంబంధించినవే కావు కావు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు ఆత్మ, నేను ఆత్మనే.
అవునవును
ఇదిగో మీకు దేహానికి ఇల్లుంది, నాకు దేహానికి ఇల్లు లేదు కాబట్టి అద్దింట్లో ఉన్నాను.
అవును అవును
అర్థమైందా?
అవును
ఇదిగో దేహపరంగా నాకు ఆరోగ్యం ఉంది, నాకున్నంత ఆరోగ్యం మీకు ఉండకపోవచ్చు.
అవును అవును.
దేహపరంగా మీకున్నంత ఆయుష్ నాకు ఉండకపోవచ్చు. దేహపరంగా మీ స్థితి వేరు, నా స్థితి వేరు. దేహపరంగా ఏమున్నా ఏమి లేకపోయినా ఇదంతా వదిలిపెట్టాల్సింది కదా. ఇది ఇవి శాశ్వత బహుమానాలు కాదు ఇవి.
వదిలిపెట్టవలసిందే. కాదు కావు కావు.
తాత్కాలికమైనటువంటి స్థితిని దేవునితో ముడెట్టకూడదు మనం.
అవును, ముడిపెట్టకూడదు.
మన ఆత్మలో దేహంలో ఉన్నాం, ఆత్మలమైన మనం ఈ వంద ఎకరాలు ఉన్నా వదిలేసిపోతాం, సెంటు భూమి లేకపోయినా వదిలేసిపోతాం.
అవును, చెట్టు లేకపోయినా వెళ్ళిపోతాం.
కాబట్టి దేవుడు ఏమన్నాడంటే సమస్త భూమి నాదన్నాడు ఆయన. భూమి అంతా అయింది.
అవును అవును
నరులు ఏమన్నారు? లేదు ఇల్లు మాది, ఆ వాకలు నాది, పొలం నాది, డబ్బు నాది అన్నాం మనం.
అవునవును
ఆహా నీదా, సర్లే నేను ప్రాణం ఇస్తేనే కదా నీది అంటాడు ఆయన.
అవును, కరెక్టే కదా,
నేను ప్రాణం ఇవ్వలేదనుకో నీది అవుతుందా అది?
కరెక్టే కదా.
నేను ప్రాణం ఇవ్వకపోతే నీది కాదు అది.
అవును
ప్రాణం ఇచ్చాను కాబట్టి ఇదిగో నా ఇల్లు నా భార్య అన్నావు. ప్రాణం లేకపోతే నీ భార్య ఎలాగవుతుంది?
అవును
ప్రాణం లేకపోతే నీ కూర ఎలాగవుతుంది?
అవును
ప్రాణం లేకపోతే నీ ఇల్లు ఎలాగవుతుంది?
కాదు.
కాబట్టి భౌతికమైనటువంటి స్థితిని ఆత్మ సంబంధమైన స్థితితో మనం చూడకూడదు. ఆత్మలో ఆత్మీయ స్థితి, ఆత్మీయ పతనం ఇవన్నీ వేరు. భౌతికమైన పరిస్థితి, భౌతికమైన స్థితి, భౌతికమైన పతనం వేరు. యేసుప్రభు అన్నాడు, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకడు మహాధనవంతుడు, ప్రతిదినము సన్న సన్నపు నార బట్టలు ధరించుకుంటున్నాడు.
ఒకడు నిరుపేద.
అతని పాదాల దగ్గర ఎప్పుడూ కూడా దరిద్రుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. వాడు దేహం నిండా కురుపులు, కుక్కలు వచ్చాడు కురుపులు నాగుతున్నాయి.
ఉమ్.
అయితే ఇతడు బల్ల మీద నుండి పడే రొట్టు ముక్కలతో వాడు ఆకలి తీర్చుకుంటున్నాడు. అంటే ధనవంతుడు బ్రతుకుతున్నాడు, వాడు బ్రతుకుతున్నాడు, వీడు బహుగా సుఖపడతా బ్రతుకుతున్నాడు, వాడు కష్టంతో బ్రతుకుతున్నాడు.
అవునవును. వాడి కష్టంతో అయినా.
ఇక్కడ చూడండి, ఇక్కడ దేహ సంబంధమైన స్థితుల్లో మార్పు ఉంది ఇక్కడ.
అవునవును, దేహ సంబంధమైనదే ఇది.
ఇది ఇద్దరు చనిపోయారు.
అవును.
ఇద్దరు చనిపోతే ఇదిగో దరిద్రుడైనటువంటి వాని యొక్క ఆత్మను తీసుకెళ్ళడానికి దేవదూతలు వచ్చి తీసుకెళ్ళిపోయారు దేవుని దగ్గరికి.
ఉమ్. వాడు చేస్తున్న పుణ్యఫలం.
అంతే కదా మరి.
ఆ,
ఈ ధనవంతుడైనటువంటి వాడిని గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చి పాతి పెట్టారు దేహాన్ని.
అవును అవును
కానీ వాని ఆత్మ పాతాళంలో బాధపడుతుంది అన్నాడు. ఎక్కడేమో ఇతని పొజిషన్ వేరు, అతని పొజిషన్ వేరు భౌతికంగానే.
అవును
అక్కడికి వెళ్ళేటప్పటికి పొజిషన్ రివర్స్ అయిపోయింది.
అవును.
అంటే ఇప్పుడు శాశ్వతమైనటువంటి ఈ జీవం అనేది తాత్కాలికమైనటువంటి దీవెనలతో ముడిపెట్టకూడదు.
ఉమ్,
అవి ఏంటంటే శాశ్వతమైనటువంటి దీవెనలతో ముడిపెట్టాలన్నమాట.
అవును.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయాలి.